రోజూ ఒక్క అరగంట మౌనంగా ఉంటే చాలు. చక్కటి శారీరక, మానసిక ఆరోగ్యం మీ సొంతమవ్వటమే కాదు, మీ ఆశలు, ఆశయాలు, కలలు, కోరికలు అన్నీ నెరవేరుతాయి అని చెబితే నమ్మగలరా? నమ్మలేం కదూ. కాని ఇది నిజం. అదెలా సాధ్యం? ప్రయత్నిస్తే తెలుస్తుంది ఎలా సాధ్యమో. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు ఎంతసేపు మనం మాట్లాడతాం? ఎప్పుడైనా లెక్కేశారా? పోనీ ఎంతసేపు మౌనంగా ఉంటాం? ఒక్కళ్లమే ఇంట్లో ఉంటే మౌనంగా ఉంటాం కదా, అప్పుడు ఎవరితో మాట్లాడతాం అంటారా? దానికి నిపుణుల సమాధానమేమిటో చూద్దాం. మౌనంగా ఉండటమంటే ఇంట్లో పనులు చేస్తూ, లేదా ఏ టీవీలోని కార్యక్రమాన్నో చూస్తూ, కంప్యూటర్ ముందు కూర్చుని ఇంటర్నెట్ బ్రౌజ్ చేస్తూ, ఇది కాదు మౌనమంటే. అచ్చంగా మౌనంగా ఉండటం. ఈ పనులు అన్నీ చేస్తున్నప్పుడు మన నోరు మాట్లాడకపోయినా మనసులో ఆలోచనలు పరుగులు పెడుతూనే ఉంటాయి. అవి మనల్ని మన నుంచి వేరుగా ఉంచుతాయి. అదే కళ్ళు మూసుకుని మాటని, మనసుని మౌనంలోకి జార్చామనుకోండి, ఓ 10 నిమిషాలు చాలు. కళ్ళు తెరిచాక చూస్తే హాయిగా ఉంటుంది. మౌనం మనకి మనల్ని దగ్గర చేస్తుంది. రోజంతా ఎవరెవరితోనో మాటలు, వాదనలు, కోపాలు, అరుపులు అక్కడితో అయిపోతుందా? అవన్నీ మనసులో చేరి ఆలోచనలుగా మారి ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. వదిలించుకోవటమెలా? సింపుల్. కాసేపు మౌనంగా కళ్ళు మూసుకోవటమే. దాన్ని ధ్యానమనండి, మెడిటేషన్, ప్రాణాయామం ఏదైనా కావచ్చు. ఏకాగ్రతగా శ్వాసపై ధ్యాస పెట్టగలిగితే చాలు. ఆ తరువాత అంతకు ముందు వరకు ఉన్న చికాకు ఇట్టే మాయమవుతుంది. అంతేకాదు, మౌనంగా ఉండటం వల్ల మాటలు చక్కగా వస్తాయి. ఎలా అంటారా? మౌనం మనల్ని అంతర్ముఖుల్ని చేస్తుంది. దాంతో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం ఉన్న మనిషి మాటలు ఎప్పుడూ సూటిగా, స్పష్టంగా ఉంటాయి. బెరుకు, బెదురు, అనవసరమైన కబుర్లు ఏవీ ఉండవు. అవి ఎదుట వ్యక్తులకు మనపై నమ్మకాన్ని, గౌరవాన్ని పెంచుతాయి. ఆచితూచి మాట్లాడటం చేతకానితనం కానేకాదు, తనపై, తన ఆలోచనలపై తనకున్న పట్టును తెలియచేస్తుంది. చేజారిన కాలం, పెదవి దాటిన పలుకు వెనక్కి రావు. అందుకే వాటిని ఎంత జాగ్రత్తగా ఉపయోగించుకోవాలో తెలిసి తీరాలి. ఉదయం లేచిన దగ్గర్నుంచి అన్ని రకాల అనుభూతులు, భావపరంపరలు మనల్ని పట్టి ఆపేస్తుంటాయి. వాటి ప్రభావం మనస్సుపై పడుతుంది. ఒత్తిడి, చికాకు మొదలవుతాయి. అవి మన మాటలపై, చేతలపై ప్రభావాన్ని చూపిస్తాయి. ఫలితంగా మానవ సంబంధాలు కోపతాపాలు, ఆరోపణల మధ్య ఇరుక్కుంటాయి. తిరిగి వాటి ప్రభావం మన మనస్సుపై. ఇలా ఓ చక్రం తిరిగినట్టు ఒకదాని వలన మరొకటి. ఈ చక్రాన్ని ఆపే అవకాశం మన చేతుల్లోనే ఉంది. అదే మౌనం. ఆ మౌనంలో ఏ ఆలోచనలు ఉండకూడదు. ప్రశాంతంగా మనసుతో మమేకమై ఓ 10 నిమిషాలైనా ఉండగలిగితే చాలు. ఫలితం ఏమిటన్నది చెప్పటమెందుకు, మీరే తెలుసుకోండి.